ఓం ఓం లేదా ఓంకారం త్రిమూర్తి స్వరూపముగా చెప్పబడుతోంది. అకార, ఉకార, మకార శబ్దములతో ఏర్పడింది ఓంకారం. ఓంకారం శబ్దాలలో మొదటిది. హిందూమతానికి కేంద్ర బిందువు, పరమాత్మకు శబ్దరూప ప్రతీక. దీనికి నాలుగు పాదాలున్నాయి. అకారం జాగృతావస్థకు, ఉకారం స్వప్నావస్థకు, మకారం సుషుప్తావస్థకు శబ్దరూప ప్రతీకలు. వాటికి అతీతమైన తురీయావస్థకు ప్రతీక శబ్దరహితమైన ఓంకారం. దాన్ని గ్రహించినవాడు తనను పరమాత్మతో ఏకం చేసుకోగలడు. ఇదొక ఏకాక్షర మంత్రము. సృష్టి ఉత్పత్తి ప్రక్రియ శబ్దముతో బాటు జరిగింది. ఎప్పుడైతే మహావిస్ఫోటనం, బిగ్ బ్యాంగ్ జరిగిందో అప్పుడే ఆదినాదము, ప్రథమ శబ్దము ఉత్పన్నం జరిగింది. ఆధారం చూపాలి, ఆ మూల ధ్వనికే సంకేతము ఓనని చెప్పబడింది. పతంజలి యోగ సూత్రములు పతంజలి మహర్షి దీనిని తస్యవాచక ప్రణవ అని దీని ప్రకటీకరణ రూపం ఓనని చెప్పినారు. మాండూక్యోపనిషత్తులో ఇలా చెప్పబడింది. ఓమిత్యేతదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వమోజ్మార ఏవ యచ్యాన్యత్ త్రికాలాతీతం తదప్యోంకార ఏవ. అనగా ఓం అనేది అక్షరం, అవినాశ స్వరూపం. ఈ సంపూర్ణ జగత్తు అంతా దాని ఓం యొక్క ఉపవాఖ్యానమే. ఏది గడిచిపోయిందో, ఏది ప్రస్తుతం ఉన్నదో, ఏది జరుగనున్నదో ఈ సమస్త జగత్తు అంతా ఓంకారమే అయ్యున్నది. అట్లే పైన చెప్పిన త్రికాలములకు అతి అతీతమైన అన్యతత్వ ఏదైతే ఉన్నదో అది కూడా ఓంకారమే. ఈ ప్రథమనాదమే భిన్న రూపాలలో సృష్టియందు అభివ్యక్తమగును. అదియే మానవులలో వాణి రూపములో అభివ్యక్తమవుతున్నది.